స్వప్న వాళ్ళ సొంత బ్రదర్ చేత చంపబడము, అంతేకాకుండా వాళ్ళ మదర్తో ఏమైనా మాట్లాడారు సార్, ఏం చెప్తూ ఉన్నారు? ఎందుకంటే న్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఆమె గతంలో కూడా కంప్లైంట్లు చేయడం కూడా జరిగిందని చెప్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
Yeah, really, be, just we are not uh, speaking without any information. తల్లితో, బాధితులతో, తోటి న్యాయవాదులు, తన తోటి నిరంతరము మాట్లాడుతూ ఈ సంబంధించినటువంటి వాళ్ళతో అందరితో మాట్లాడిన తర్వాతే మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, స్పష్టంగా first of all all the legal fraternity will highly condemn this brutal murder. And చాలా దిగ్భ్రాంతి చెందాల్సినటువంటి ఈ సంఘటనలో ఏంటంటే పోలీసుల యొక్క కాన్షియస్ నిర్లక్ష్యము, చూసి చూడనట్టు ఉండడము. దాదాపుగా స్వప్న మూడు సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. నా మీద దాడి జరిగింది, నా మీద అటెంప్ట్ జరిగింది, నా ప్రాణానికి హాని ఉంది, నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నారు, ఒకసారి బైకును ఢీకొట్టినారు, ఒకరోజేమో డోజర్ తోటి ఢీకొట్టినారు, ఒకరోజు నన్ను చేస్ చేసినారు అనేటటువంటిది బహుశా స్వప్న ఒక ఇరవై సార్లన్నా ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినటువంటి ఒక సందర్భం. అంటే ఒక lady upcoming lawyer, you know you can understand that how much mental agony she has gone. Just she has propose to get her marry after a one month. ఒక నెల రోజులకు పెళ్లి పెట్టుకున్నటువంటి అమ్మాయి, ఎన్నో కలలు కన్నటువంటి అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చి సాక్షాత్తు డీసీపీతో నేను మాట్లాడుతున్నప్పుడు, గౌతమ్ డీసీపీతో మాట్లాడుతుంటే తనను కూడా కలిసింది. There is a serious threat to my life and my life would be an endanger if you do not provide the protection అని. అదే విషయం మేము న్యాయవాదులం అడిగాం, why you have not provided the protection when there was a three times an attempt on her life. మేము ఎంతమందికని ప్రొటెక్షన్ ఇస్తామండి అంటున్నారు. మేము ఈ ఈ వేదికగా, మీ టీవీ నైన్ వేదికగా చెప్పేది ఏంటంటే, does the lawyer life is no matter? ఈ సమాజంలో న్యాయవాదుల యొక్క జీవితాలు, లైఫ్లకు అసలు విలువ లేదా? కాబట్టి ఇప్పటికీ దాదాపుగా నలుగురు న్యాయవాదులు ఈ రాష్ట్రంలో నేల కొరిగారు. అయినప్పటికీ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఈ రోజుకి రాలేదు. మేము ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, చేవెళ్ళ ప్రధానంగా ప్రెసిడెంట్, సెక్రటరీలు మార్నింగ్ నుంచి సంఘటన తెలవగానే ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వస్తే చేవెళ్ళ పోలీసుల తీరు ఏంటంటే న్యాయవాదుల మీద దురుసుగా ప్రవర్తించినారు. మొయినాబాద్ పో మొయినాబాద్ పోలీసులు Narasimha Rao sub inspector, most R Narasimha Rao, he behaved very inhumanly, చాలా దురుసుగా ప్రవర్తించడం, కంప్లైంట్ తీసుకోను, అవసరమైతే బయటికి ఎలగొట్టండి అని మాట్లాడేటటువంటి తీరు. ఒక దిక్కు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వినాలి మా మేము మా న్యాయవాదుల యొక్క ఆవేదన. డీజీపీ గారు ఒకవైపు న్యాయవాదులకు సంబంధించినటువంటి రక్షణ కల్పిస్తాము, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ వైపు మేము అటువైపు స్టెప్స్ వేస్తున్నామంటున్నారు. పోలీసులు యొక్క ఫ్రెండ్లీ పోలీస్ ఇదేనా?
మా న్యాయవాదులు వచ్చి అడిగింది ఏంది? ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కానీ ఎందుకు చర్య తీసుకోలేదని అడిగినందుకు గేటు బయటికి వెళ్ళడం అనేటటువంటిది. కాబట్టి what we all demand is that immediately on behalf of our lawyers federation, what we demand is that immediately you must arrest all the culprits. ఇందులో కాన్స్పిరేటర్స్ ఎవరెవరు ఉన్నారో మెయిన్ అక్యూస్తో పాటు అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు వారు part of the investigation negligence వాళ్ళని సస్పెండ్ చేయాలి. నరసింహారావు న్యాయవాదులు వచ్చి న్యాయబద్ధంగా ఏం జరిగింది అడిగినందుకు వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించినటువంటి వ్యక్తిని కూడా సస్పెండ్ చేయాలి, సరైనటువంటి యాక్షన్ తీసుకోవాలి. ప్లస్ కుటుంబానికి ఇమీడియట్గా రక్షణ కల్పించాలి. Because there is also the mother was speaking, because ఎక్కడుంది అమ్మ, the mother was speaking that she has a very threat to her life. And also if this is not when we will go indefinite abstain the work and we will protest. As my friend said, we will protest across the state, and we are already a call has been given by the federation. We will uphold that federation demand and we'll continue that until justice get to the family and to the lawyers. We
Right, మొత్తానికి ఇది పరిస్థితి. ఈ హత్య అనేది చాలా హేయమైనటువంటి చర్య. ఖచ్చితంగా లాయర్స్కి సంబంధించి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తీసుకొని రావాలి. అంతేకాకుండా ఇక్కడ ఎవరైతే పోలీసులు దురుసుగా ప్రవర్తించారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ ఒక పిలుపును కూడా ఇస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయితే ఆ ఎస్పీ ఆఫీసులను సైతం కూడా ముట్టడించాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే లాయర్స్కి సంబంధించినటువంటి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ని ఖచ్చితంగా తీసుకురావాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ హరితో కలిసి Jyothi, T V nine, Moinabad police station నుంచి.